హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Mahindra jeto truck బండి తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపిస్తే మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి, లైక్ చేయండి ఫస్ట్. సో ఎవరికైనా మీరు మన ఛానల్ని రికమెండేషన్ చేయండి, అంటే షేర్ చేయండి. సో ఈ బండి వచ్చి కర్నూలు జిల్లా ఆలూరు పక్కన ఒక పల్లెటూరులో ఉంది ఈ బండి, అంటే దేవరగట్టు అంటారు కదా అక్కడ. సో ఈ బండి 2017 మోడలు. సో బండి అయితే ఎటువంటి రిపేరు అయితే లేదు. Mahindra jeto truck బండి. దీనికి ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది, పేపర్లన్నీ పర్ఫెక్ట్గానే ఫోర్స్లో ఉన్నాయంట. సో మీకు బండి ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నేను ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాం జరుగుతుంది. సో మీరు చూసుకుని చెక్ చేసుకుని బండి ఫోన్ చేసి ఓనర్కి అయితే ఫోన్ చేసి మాట్లాడుకోండి. సో ఓనర్ అయితే దీని రేట్ అయితే కనుక 2,35,000 చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు ఫోన్ చేసి చెక్ చేసుకుని బండి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు, మీకు తగ్గే అవకాశం ఉందని ఓనర్ అయితే చెప్పాడు. సో మీకు బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఇప్పుడు అనంతపురం కానీ కర్నూలు జిల్లా కానీ సో కడప ఏపీలో ఎవరైనా ఈ బండి తీసుకోవచ్చు. సో మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతారు, ఫోన్ చేసి డీటెయిల్ చెక్ చేసి తీసుకోండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.